ఉందిలే మనోళ్ళే.
ఆ కడ్డీ తీసుకో, కడ్డీ నా ఆ- ఆ కడ్డీ గంట ఉండు.
నిలబడరా.
వరిని ఏంటి కడతావు?
రాని బయట రాని.
రానా నా కత్తి కొయ్యి కొయ్యి చెప్తా, చిన్న తప్పి
కత్తి ఎలా అది? ఓ లైట్ జరపా, నేను రాలేను నాకు.
కాదు.
అన్ని పట్టుకున్నాను.
చూడు వచ్చిందా?
బ్యాటరీ పట్టుకో.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్లోకి మీ స్వాగతం. మాకు ఇక్కడ మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ తోటలో అన్నగారు కాల్ చేశారు, ఏదో స్నేక్ ఉందని. ఇక్కడికి రెస్క్యూ చేసేకి వచ్చాం. చెప్పన్నా, ఎన్ని రోజుల నుంచి కనపడింది మీకు, ఏం కథ?
దాదాపు నెల అయిందన్న.
ఉమ్.
మేము గెనాల మీద రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు.
ఉమ్.
దానికని కొంచెం గ- గ- ఇట్లా ఫారెస్ట్ ఆఫీస్లో ఫోన్ చేసినాం.
ఉమ్.
ఆయన సార్ వచ్చేసి నెంబర్ ఇచ్చినాడు. మాట్లాడన్నా ఇట్లా పని అని చెప్పి త్వరగా వచ్చినాం.
ఆ, వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఫోన్ చేశారండి. ఆ, సారు గారు వచ్చేసి మాకు కాల్ చేశారు, ఇక్కడ ఉందన్నారు స్నేక్, రెస్క్యూ చేస్తాం. ఉమ్, ఉమ్, పాప స్టాప్ చేసి.
నెల రోజుల నుండి అక్కడ వలలో ఇరుక్కొని చాలా బాధపడుతుందండి. అది వచ్చేసి కొండ చిలువంట. చూస్తామండి, రిస్క్ చేస్తాం.
ఎంత మొత్తం టోటల్ ఏరియా అండి. ఇక్కడ అన్నగారు నెల రోజుల నుంచి వస్తుందని చెప్తున్నారు. ఆ, లైవ్లో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అన్నీ చేయండి. ఓ కదా, లైట్ they దొరే, సెల్లు పట్టుకో, సెల్లు పట్టుకో,
కొట్టేం లేదు, అది వాళ్ళు వాళ్ళకు చక్కగా పైన ఉంది. ఆ మంచి ఉండగా ఎందుకు భయపడతారా?
వద్దు, మంచిది కాదు.
సెల్లు విడిది అట్టే అట్టు పెట్టు.
ఆ మంచి అన్ని కట్టింది కదా, కడితే అట్టే మేడం.
మేడ పట్టుకునేది కాదు, ఆ ఆ ఏరియా మళ్ళీ అంత దూరం ఎట్లా పోయి చూసినావు నువ్వు?
ఎక్కడ పోలేదు.
అదే పని నేను అనేది ఏమంటే కనపడితే కదా ఎట్లా? ఆ? ఆ పక్కన
ఇక్కడ ఈ తోటలో చెప్తా.
బురద ఉందినా?
అవు, నీళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
అదే మళ్ళా
అదే వలలో ఉంది, నాది ఏం కాదులే.
ఆ?
వల ఉందిలే.
అది ఏడ నుండి మనము the- the- ఏడకాలు పెట్టేది తెలాలి కదా.
చావు, అదే పాము వలలో ఉంది.
సెల్లు సెల్లు కెమెరామెన్
రోజులు ఎక్కున్నావు.
ఏం అవసరం లేదు,
అవునా?
ఉండండి, మీరు అరసొద్దండి.
వలలో ఉంది, వలలో.
కట్ట కట్ట ఏమైనా తెచ్చినారో ఒకటి? అట్లా కాదనా, మనకు ఈడ రొంత గడ్డి క్లియర్ చేసే కట్ల.
రోజులోనే బ్యాటరీ వేసేవాడు కావాలి, బ్యాటరీ.
లైక్
ఏయ్
అప్పుడు అవసరం లేదు అప్పుడు.
లైట్లు మీరు బాగా
చూడండి ఫ్రెండ్స్, ఎంతలా ఉంది.
దగ్గరికి వస్తే కాదు, ఒక రాని చెప్తా తోగొట్టు మీరు. లైట్లు కత్తి కత్తి తెచ్చారా?
మాకు అంత టాలెంట్ లేదన్నా, నేను రాలేకనే నీకు గుర్తులేదన్నా.
దగ్గర వెళ్ళండి లైట్
టాలెంట్ పిల్లగానికి బ్రహ్మాండంగా ఉంది. పవన్ కుమార్ రెడ్డి అదొకన్నా అద్దకు పట్టుకున్నా.
పట్టుకుంటా, ఏం కాదు పట్టుకున్నా. ఎవరు నేనుండా
ఆ బ్లౌజ్ వేసుకో.
వెనకాల పడతావు కొంత గుద్దంటావు కదా, ఇట్లా పట్టుకున్నావు. నేను ఆడిపోతా, నువ్వు విడిచిపెట్టద్దు.
సెల్లు జైలు పెట్టుకో. ఇస్తాకు.
లైట్ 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 కదా
మా రమేష్ అన్నకు లైక్ కొట్టాలని నీ పార్టీ కేక కేక బాంబు కేక. నేను పోలేను మనకు, నువ్వు తప్ప నేను పోలేను.
నువ్వు నిగ్గద్దు.
నా రమేష్ అన్న నువ్వు నా
నీకు గుద్ద ఏమైంది?
పచ్చిందా నేను ఇంతకు ఒప్పుకున్నా నిన్ను.
వల వల ఉండేది, వలల్లో ముట్టుకుంది నా
ఇంజూర్ అయింది, అది దెబ్బ తగిలింది. లైట్ దగ్గర పెట్టి చెప్తా,
గుద్దందేడా దీనికి
గుద్దేది ఉన్నీలేం కాదులే.
తలలో వస్తుంది.
అది తెచ్చాను రెండు
తలకాయ తల పెడతాయిగా.
కాదు, కత్తి ఉంటే మేలు.
దెబ్బ తగిలినట్టుంది. అది తగిలింది, దెబ్బ తగిలిందిరా.
నా నీ సాహసానికి
సాహసం కాదు, ఒక బ్లేడ్ ఎంత ఒకటి తీసుకున్నా, బ్లేడ్ ఎంత ఒకటి.
లేడీ
ఇది ఇది పిల్ల
సర్లే, ఎవరికైనా ఫోన్ చేస్తే బయట మన ఒకటి.
పట్టుకుంటారా ఏం ఆడ చూసుకో గడ్డిలో.
ఏ ఖర్చు పోదు.
ఇదా ఇదా కొయ్యి, అటు కొయ్యి, అటు కొయ్యి. వీడియో స్టార్ట్ చేసినావునా? రంపం తీసుకో.
ఇది రంప.
బయలు పట్టుకొస్తాము.
కుమారు దిగింది.
రైట్, పట్టుకో.
ఏముందిలే మనోళ్ళే.
ఆ కడ్డీ తీసుకో, కడ్డీ నా ఆ కడ్డీ కంట ఉండు.
నిలబడరా.
వరిని ఏంటి కడతావు?
రాని బయలు రాని.
ఆ బ్యాటరీ పెద్దది కత్తి ఎలా అది
రానా నా కత్తి కొయ్యి కొయ్యి చెప్తా, చిన్న తప్పి
ఓ లైట్ జరపా.
నేను రాలేను.
కాదు. నేను తలగా పెట్టుకున్నారా? కాదు, నా నా నేను ఇచ్చి పెడతాను నీకు. బ్యాటరీ పట్టుకో, తప్పి తమ్ముడు.
నువ్వు ఇటురాపా, నాకు ఆడ కనపరాదు.
కానరాదు, కరెక్టే ఉందా?
లైట్ బాగా
చాలా దెబ్బ తిరిగింది, కోసింది.
బ్లేడు
చాలా కండ పీకింది
ఇదా,
బ్లేడ్ పా,
కదనా, ఏం కాదా?
ఇదంతా తప్పి. బ్లేడ్ ఉందా?
బ్లేడ్ మేలనా
తలకాయ రావట్టు కన్నా
ఓ
తలకాయ రాదులే, చిన్నగా దాని చర్మానికి పోయిద్దు.
పోయవచ్చు బ్లేడు.
చర్మాన్ని తగిలి అక్కడ
ఉండు ఉండు ఉండు
నేను చూసింటే ఎప్పుడో విడిపోతాను.
కొయ్యి బా. యాడి బిత్తు? ఇది పోయి, ఇది పోయి,
దగ్గరికి రాతే నుంచి మేము రాలేంట.
బాగున్న అయితే ములాజు ఏం చేసేది లేదు. గర్భవతి ఇరిపోతే అయితే దెంగేదే నన్ను.
ఇదే
ఏ నేను చూడలేబా, ఏం పని కొట్టకొద్దని
అదంతా డైరెక్ట్ డైరెక్ట్ పెద్దరాడు.
మన రాము.
కొట్టలేను.
మళ్ళా ఏం తెచ్చాయి ఇవి? బా బ్లీడింగ్ ఎక్కువైతుంది.
ఓ పిల్లలు కావాలా?
ఏంది ఈ పొద్దు కాదు, ఓ
బ్లేడ్లు ఉంటే
బ్లేడ్ ఇది పద్దులు తక్కువ ఉంది.
చాలా తల్లగిచ్చిన
బ్లేడ్లు అయితే ఊరకంటే తెగుతుంటాయి.
తప్పి
ఒకటి ఇది ఉండైంది ఏమన్నా?
చాలా చుట్టూ
ఉండైంది. ట్రీట్మెంట్ చేపిలేదు,
ఉండేది ఇంక కట్ అయినది, చుట్టుకొని చుట్టుకొని తర్వాత
ట్రీట్మెంట్ వేపియాలి బా, సూదులు వేపించి
ఓ అమ్మ చాలా జరిగింది ఇది. ఎంత కుసంగా వచ్చింది.
చేస్తారో లేదో తోలది
ట్రీట్మెంట్ చేస్తారు కదా మామూలుగా,
చేపిల్లా చేస్తారో లేదో చూడాల.
అట్టి ఇటు పెట్టి చచ్చిపోతాలే.
చిన్నగా చచ్చిపోతుంది.
ట్రీట్మెంట్ లో ఏమి చేయాలంటే మీరు దీనికి ఏమైనా మందు సూది చేస్తారా? ఏమన్నా
హాస్పిటల్ పోతే పశువుల డాక్టర్లు వాళ్ళు చూసుకుంటారు.
అప్ప చెప్పేంత వరకు.
ఆ వాసన వస్తుంది.
ఏ ఇది పడి కనీసం అంటే రెండు నెలలు మూడు నెలలు అవుతుంది రా. ఆ యొక్క గడ్డికి వచ్చి రెండు నెలలు అవుతుంది దెబ్బ ఒకటి.
ఆ పొద్దు అప్ప మేము వచ్చిన పొద్దు జరిగినది కానీ కింద అనేది నా తోకతో దగ్గర నీళ్ళల్లో పైకి వచ్చి పైకి చేరుకుంది అంతే, ఎక్కడ పోలేకుంది.
ఏమంటే ఇంత ముందు నీళ్ళల్లో దండిగా నీళ్ళే ఏ కాటు ఉంది.
ఇంకా
అది ఇరుక్కపోయింది బా, పొయ్యేకి లేదు.
దాంట్లో చుట్టుకుంది.
కానీ ఇంత పెద్ద బాగా నీళ్ళల్లో వేస్తుంది అని మామూలు నీళ్ళలో ఉండదు.
ఇటు గోసే చెప్తా దగ్గర దగ్గర పోయమ్మా. ఇది రెండోది నాకు, ఇది రెండోది.
ఇక్కడ బాగుండు కొండ శిలువలు.
అంటే మన ఏరియాలో తక్కువ అనమాట. నేను అందుకే అడిగినది కొండశీలో
ఇది నా ఆ దొడ్లలో నుంచి వచ్చింది నా, ఆ దొడ్లలో నుంచి వచ్చింది.
ఈ సైడ్ రావు, కొండల సైడ్ వచ్చేది.
దొడ్డల్లో ఉంటే అక్కడే తింటది, రాదు.
నీళ్ళు రాకముందు వచ్చింటది. ఈ ముద్రాలు ఆడనంట. సో నీళ్ళు వచ్చే వరకు బ్యాక్ సైడ్ దొడ్లలో ఉంటారు, ఆ సైడ్ ఉన్నాయి. బ్యాక్ వాటర్ వచ్చే కొద్దీ ఇంక వచ్చింటది.
ఇంత పాము అది కదలంలే,
ఈ ఈ గడ్డ మీద ఎక్కిన తిల్లానికి ఉంటది అనమాట. ఇంకా ఇది వలలో వచ్చి పడింది.
కదులుతుంది, దానికి గుద్దలో నరాలు తెగుతుంటాయి.
దీనేటి పడింది కాబట్టి లేకపోతే
ఇప్పుడు ఏడ ఎత్తుకుంటుందిలే.
దేవుని కాటు ఎత్తదు కదా. గ్లౌజులు తెచ్చింది నువ్వు అమ్మ చెప్పిందే
ఉన్నాయి దగ్గర,
ఇల్లే తెచ్చింది.
ఉన్నాయనా?
నేను సిచ్యువేషన్ బట్టి వేసుకుంటా అట్లా.
ఆహా, ఇది మామూలుగా సెఫ్టీ కాకుండా మనకు తగిలినా ఉంది.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఇవేం దీనిలోకేం విషయం ఉండదు, పాయిజన్ ఉండదు ఇది.
పురుగులు అన్నీ అబ్బా చాలా బాధ బాబా.
కదలలేక అప్లోడ్ కదలడిచ్చే
ఆ పక్క పోయి అటు పోయి,
మన మళ్ళీ ఎత్తలే. ఇక్కడ వేరే పాము పాము ఒకటి ఇక్కడ ఒక ఐదు పది నిమిషాలు ఉండదు.
అది అటు పోయి అటు పోయి.
అటు అటుకొసి అటు పట్టుకున్నది ఓలా నా ఓలా పీస్ పట్టుకో.
కాదన్నా దాన్ని అట్లే వేసుకోమోలేవా నువ్వు?
మాటలే లేకపోతే
వద్దు వద్దు నువ్వు దానికి ఏదన్నా చేసి గుడ్డ కట్టి దానికి
నీకు మంచి మంచి తోడు ఉంటే సరిపో.
అవునా ఇప్పుడు లేదు అని చెప్పినా కదా.
ఏంటికి ఇప్పుడా? ఇప్పుడు ఏం అవసరం లేదు, వెళ్ళిపోతా.
నాలుంటే వస్తుంది,
నా ఎమ్మిడి మంచి
మా పిల్లగాళ్ళకు
వస్తా వస్తా అనుకున్నా రాలే అని చెప్పిన.
బ్యాండేజ్
తిరిగి వస్తాకున్నా
వచ్చి బ్యాండేజ్ గిండేజ్ దానికి ఏమైనా తీసుకొని
లేదు లేదు లేదు, దీనికి గురిగా పట్టుకుంటే ఇడిపించుకుంటుంది ఇది.
అదే అది ఏంది కాదులేరా.
పళ్ళు ఉన్నాయి కదా దానికి, అదే అదే పళ్ళు కాదు,
దవడ పనులు అవే అవే డేంజర్ అంటే మనకు కొద్దిగా.
పళ్ళు ఉన్నాయి దానికి.
అదే ఇంకా
వాటికి వచ్చి చెప్తా పీసు వాటికి.
ఇంకో చాకు తీసుకో. లేదు
రూములు ఉన్నాయి.
నువ్వు పట్టుకున్నట్ల అప్లోడ్ వీడియో ఎత్తాడు, అది పట్టుకో ఓలా.
నేను పడుకున్నా
అట్లా కాదు, ఓలా వీడియో ఎత్తాడు అట్లా సెల్లు.
వస్తుందిలే.
కావాలంటే నేను పడుకున్నాను.
అట్లే అట్లే ఎత్తు, క్రాస్ తిప్పద్దు సెల్లు.
అదే
బండి లైట్ వేసి వచ్చినావు
స్టార్టింగ్ ఉంది దగ్గర దగ్గర ఏడు అడుగులు ఉందిలేనా?
ఉంటుంది జన ఏళ్ళు కాడ
గత విధాలు ట్రై చేసింది ఇది.
అంటే పెద్ద పాము కదా చాలా.
ఏ నల్ల అయితే దగ్గరికి ఒకటి గుడ్డ తీసుకుని ఏదంటే కడదాం ఇక్కడ ప్రస్తుతానికి.
ఏముంటాయి కుళ్ళిపోయింది నా.
చూడు ఆ పక్క ఈ పక్క లేవు కదా,
కాదు నువ్వు తలకాయ పెట్టుకుని సంచి దాంట్లో పోయి అట్టే పట్టుకుని పోదాం.
నువ్వు భద్రం నా చేతి కాడ మూతి కాడ పెట్టుకుంటావు భద్రం నువ్వు.
నేను చూసుకుంటాలే. సున్నా లేవు కదా, సంచి పట్టుకోరు,
లేవులే, నీట్గా ఉంది.
లేవులే.
లేవులే.
దుబాయ్ మంచి బాండే సంచి తీసుకో.
సంచిని పట్టుకుంటారా?
సంచి పట్టుకోండి ఒకరు.
దాదా సంచి పట్టుకుందిరాపా.
బాండే సంచి తీసుకో.
యాదో ఒకటి తీసుకో చెప్తా,
తీసుకుందిరా రా. వీడని తీసుకుంటా
పట్టుకో.
రా.
పాడే కూడా
ఈడే తీసుకుందిరా.
కరా ఎవరెవరు గారి
అది పెద్దదే సంచి.
అన్యం తిన్నావు
సర్లే
కావాలంటే డబల్ వేసుకో.
ఏ చెప్తా, సంచి పట్టుకో, నువ్వు దగ్గర అన్న తోక ఎక్కి ఎక్కి కిందికి ఎక్కి,
నేను తోక పడేయాలా?
నువ్వు అట్ట లోపలికి చెప్తా. నువ్వు వేసేయి తోక, నువ్వు ఇదో సంచి పట్టుకో, సంచి పట్టుకో.
నేనేలా?
తలకాయ బయటికి పెట్టి కడతావా?
లేదులే బా, మీరు ఊరుకుండండి.
అన్నీ కడతావు.
తే తాడుదే
దుబాయ్ తాడు
తాడు పా తాడు
వేస్తా వేస్తా, ముందు తాడి చెప్తా.
అట్టే తాడు తాడు పా రమేష్
తాళ్ళు పెట్టివే అద్దే విడింది చూడు, అది తీసుకో.
కొరుకుతా బండ్లను నువ్వే వేసుకొని మా నాయనకి చెప్తావులే.
వద్దులే, ఆ తాడు ఉండదు, అది కట్టు
రా కట్టిన
ఇది ఉండదు,
ఉండదు.
రాలే, బయటకు రాలేదు, బయటకు రాలేదు.
ఉంది.
చూడు ఏడ తాళ్ళు ఏడ పెట్టినానట
నా అడిగినా కదా దాన్ని అట్టే పట్టుకుంటా. దుబాయ్ బండ్లున్నాయా?
పనిలో ఈ మంచికి ఇచ్చిన తాడు కానీ నేను ముందు పైన పెట్టి
చూడు. లైట్ ఎయ్యి.
తాడు లేవు.
సరే.
ఆడంటే అయిపోయినాడు. డబల్ వేసినావన్నా?
డబుల్ వేయలే, మీరు తాడు కడితే దాంట్లోకి వేయచ్చు అట్లా.
వీడియో ఆఫ్ చేయాలా?
ఆఫ్ చేయనా? Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మొత్తానికి ఏమో ఎట్టకేలకు మేము దీంట్లో ఇండియన్ రాక్ పైథాన్ అనేది రెస్క్యూ చేసామండి. నెల రోజుల నుంచి అక్కడ తోటలో వలలో ఇరుక్కొని చాలా బాధపడుతున్నది. దానికి మొత్తం రెస్క్యూ ఇదైంది, మన దెబ్బ తగిలి గాయం చాలా ఇదిగా అయింది. మొత్తానికి ఏమో మేము రెస్క్యూ చేసాము. దీన్ని సరైన అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తాము. అన్నగారు చెప్తారు.
ఆ, మాకు పామును పట్టుకునేందుకు చాలా సంతోషంగా ఉంది సురేష్ అన్న గారు.
ఉమ్.
మేము సంతోష వ్యక్తం చేస్తున్నాం ఇప్పటికైతే.
మొత్తానికి మీరు మాకు మంచి పని చేసినారు చెప్పి దాని ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అయినారు.
ఆ, ఆ.
ఓకే, thank you. ఏమన్నా ఉన్నా ఫోన్ చేయాలని మేము అనుకుంటాం.
ఆ, ఓకే.
కట్ చేయి.
Hey, అనుకో.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. నిన్న నైట్ మేము ఇండియన్ రాక్ పైథాన్ రెస్క్యూ చేసామండి, కొండ సిలువ. దాన్ని సరైన మా ఫారెస్ట్ సార్ చెప్పడం వల్ల దాన్ని సరైన ఫారెస్ట్లోకి తెచ్చి సరైన కొండల ప్రాంతాల్లో మేము రిలీజ్ చేస్తున్నాము. ఆ, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో ఉందండి కొండ సిలువ, సరైన అడవి ప్రదేశం రిలీజ్ చేస్తున్నాం. కొద్దిగా ఇంజూర్ అయింది, చూడాలి ఏ విధంగా ఉందో. వీడియో ఆన్ చేయి, చేసినావా? ఎత్తు బాగా దగ్గర.
అది తీసుకో, పాడింది తీసుకో, లింకు మందు తీసుకో.
కొట్టారా?
వలలో
అలా కొన్నా.
ఇందా లింకు గుడ్డింది లోపల కడదురా. రా రెడీ, వీడియో రెడీ. ముందుకు వస్తుంది, దూరం ఉంది. ఎత్తు పోయేది ఎత్తు. బా తు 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 తు. ఉన్నది అంటారు. ఏ లింకు వీడియో చేయలేక.